ఈ వాక్యంలో రాజు సొలొమోను ప్రభువును భయపడటం గురించి స్పష్టంగా చెబుతాడు. సొలొమోను చెబుతున్నది ఏంటంటే, ప్రభువును భయపడటం అంటే చెడును ద్వేషించడం. కాబట్టి దేవుని భయపడటం అంటే సహజంగా వచ్చే ఫలితం చెడును ద్వేషించడం. దేవుని అనుసరించే వారమై మనం దేవుడు ఈ లోకానికి, మన ఆత్మలకి సృష్టికర్త అని అర్థం చేసుకుంటాం. అలాగే ఆయన న్యాయవంతుడు, నీతిమంతుడు కనుక పాపమును, చెడును శిక్షించవలసి ఉంటుంది. అదే సమయంలో ఆయన ప్రేమ గలవాడు కాబట్టి మనుషుల శిక్ష నుండి తప్పించుకునే అవకాశం ఇవ్వాలని అనుకున్నాడు. పాప శిక్ష మరణం కాబట్టి దేవుడు మన పాపాల శిక్షను భరించడానికి యేసును పంపాడు. ఆయన మన స్థానంలో మరణించాడు. ఇక స్పష్టంగా చెప్పాలంటే చెడును ద్వేషించుము అని కాని మనుషులను ద్వేషించుము అని కాదు. కాబట్టి మనుషులను చెడుతో కలిపి వారిని ద్వేషించకూడదు. దేవుడు ద్వేషించే చెడును మనం గుర్తించి ఆయన ఎందుకు దానిని ద్వేషిస్తున్నాడో అర్థం చేసుకుని ఆయన హృదయాన్ని స్వీకరించి మనము దానిని ద్వేషించాలి. ఆపై దానితో మనకు సంబంధం లేకుండా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.